నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్ అండి. మరి ప్రీవియస్గా మన ఛానల్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి చెందినటువంటి క్రాప్ వీడియోస్ అనేవి మన దాంట్లో అయితే ఉన్నాయి పప్పాయ ఫార్మింగ్ గురించి. సో మన రెండు వేల ఇరవై నాలుగు బొప్పాయి పంట అనేది సక్సెస్ఫుల్గా మనమైతే హార్వెస్ట్ చేసుకొని ప్రాఫిట్స్ అనేవి చూసి క్రాప్ అనేది మనకు సీజన్ ఎండ్ అవ్వడంతో మా రైల్వే కోడూరు ప్రాంతంలో బొప్పాయి మిల్క్కి అయితే ఇచ్చేయడం జరిగింది. కాకపోతే మనకు కొద్దిగా దసరా టైంలో అనేది ప్రైజింగ్ అనేది డౌన్ అవ్వడము, అలానే మనకి ఇక్కడ లేబర్ షార్టేజ్ ఉండడం వల్ల కాయలు హార్వెస్ట్ చేసుకోలేక మనకు ఒకేసారిగా చాలామంది రైతుల యొక్క క్రాప్ అనేది పొలంలోనే పండిపోయి మనకు బొప్పాయి పాలకు కూడా కొద్దిగా డిమాండ్ అనేది డౌన్ అయ్యి మనము ఒక మొక్కకి పదిహేను రూపాయల లెక్కనైతే మన క్రాప్ మొత్తము మనమైతే బొప్పాయి పాలకైతే ఇచ్చేసాము. ఇవాళ మన ఫీల్డ్స్లో అయితే Pappay milk అనేది కలెక్ట్ అయితే చేస్తున్నారు. మరి మనము బొప్పాయి పాలకి ఇచ్చే సమయానికి కొద్దిగా డిమాండ్ అనేది తక్కువ ఉండడం వల్ల, ఎందుకంటే దసరా టైంలో ఎక్కువ పంటలు అనేవి మనకు ఇక్కడ మా ఏరియాలో అయితే పండిపోయి రైతులందరూ ఒకసారిగా పాలకైతే ఇవ్వడం స్టార్ట్ చేశారు. డిమాండ్ తగ్గింది. మనకు ప్రతి మొక్కకి పదిహేను రూపాయల చొప్పున అయితే చెల్లించి పాలకైతే మనకైతే ఇచ్చేయడం జరిగింది. కొన్ని చెట్లకి కాయలు బాగున్నాయి, కొన్ని చెట్లకి కాయలు తగ్గిపోయాయి అన్నమాట. నియర్లీ మనం తొమ్మిది పది కటింగ్లు అయితే హార్వెస్ట్ చేసాము. మరి బొప్పాయి పాలు ఎలా కలెక్ట్ చేస్తున్నారని మీకు చూపించడానికైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. అలానే ఈ పాలు ఏం చేస్తారు, అలానే ఇలా మిల్క్ తీసిన తర్వాత ఈ పచ్చికాయని పొలంలో వేస్ట్గా వదిలేస్తారా లేదంటే మనకు దేనికైనా యూజ్ చేస్తారని మీకు షేర్ చేసుకున్న దానికి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. మరి బొప్పాయి పాలను మనకు కాస్మెటిక్స్ మరియు మెడిసిన్స్లో అయితే మనకు ఎక్కువగా అయితే యూజ్ చేస్తుంటారు. అంటే మనకు చర్మానికి సంబంధించినటువంటి ఉత్పత్తులు ఉంటాయి కదండి, వాటిల్లోనూ అలానే మనకు మెడిసిన్స్లో కూడా మనకు ఈ బొప్పాయి పాలు అనేది చాలా వాటిలో అయితే మనకైతే యూజ్ చేస్తుంటారని చెప్పి చాలామంది చెప్పారు. ఈ మిల్క్ కలెక్ట్ చేసే వాళ్ళు కూడా చెప్పారనమాట. మరి నెక్స్ట్ వచ్చి మనకు ఈ బొప్పాయి పాలు కలెక్ట్ చేసిన తర్వాత ఈ కాయ అనేది ఏదైతే ఉంటుందో పచ్చికాయని పచ్చికాయ మొత్తం హార్వెస్ట్ చేసి మాకు ఇక్కడ రైల్వే కోడూరు లోకల్ ఏరియాస్లో కొన్ని మిల్స్ ఉన్నాయండి. అక్కడ వీటిని డీకంపోజ్ చేసి పైనున్న తోలంతా వలిపించేసి వలిపి చేసినటువంటి ప్రోడక్ట్ని చెన్నైకి తీసుకెళ్ళి చెర్రీస్ రూపంగా అయితే చెన్నైలో అయితే మనకైతే తయారు చేస్తారని చెప్పి మనకైతే సమాచారము. మరి మీరు చూసుకున్నట్టయితే మనం ఫీల్డ్ మనము మిల్క్కి ఇచ్చేసినప్పుడు మన ప్లాట్ ఇలా ఉంది. ఫెర్టిగేషన్ అనేది చేసి కూడా దగ్గర దగ్గర మనకు టూ మంత్స్ అవుతుందండి. ఇప్పటికి మీరు ఫీల్డ్ చూస్తున్నప్పటికీ మొత్తం ఆకులన్నీ సైజు తగ్గిపోయాయి, కాయలు కూడా ఏం పెద్ద సైజు ఏం లేవు. కాకపోతే కాయలు మాత్రం చాలా ఉన్నాయి. మిల్క్ అనేది తీసేసిన తర్వాత ఇంకా ప్లాట్ మొత్తము మనమైతే రోటావేటర్ వేసి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు పంటకైతే రెడీ చేస్తున్నాం ప్లాట్ని. ఏదైతే ఏమిటండి మనకు రెండు వేల ఇరవై నాలుగు పంట అయితే కొద్దిగా ప్రాఫిట్స్లోనే మనల్ని అయితే ఉంచింది. అలానే రెండు వేల ఇరవై ఐదు పంటకైతే మళ్ళీ ఈ ఇదే ఫీల్డ్స్ని మనమైతే ప్రిపేర్ అయితే చేస్తున్నాము. అలానే ప్రజెంట్ అయితే మనం బొప్పాయి నర్సరీ నుండి మనం ఈ తైవాన్ రెడ్ లేడీ రకానికి చెందినటువంటి బొప్పాయి మొక్కలను అయితే రైతులకైతే సప్లై కూడా ఇస్తున్నాము. అలానే బొప్పాయి పంటకు సంబంధించిన మరిన్ని సమాచారం కోసం మన Agri guru యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ని అయితే చెక్ చేయగలరు. అలానే నారు కావాల్సిన వారు కూడా మనల్ని డైరెక్ట్గా అయితే వాట్సాప్ నెంబర్ ద్వారా అయితే కాంటాక్ట్ చేయగలరు. అలానే ఇదైతే మన వీడియో అండి. మరి ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.